హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ విన్నవాళ్ళు ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్ తోటి సీరియల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 96. సంపత్ పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటనే ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకుని బయలుదేరారు అందరూ. హాస్పిటల్కి చేరుకునే సమయానికి అప్పటికే అను ఫోన్ చేసి అన్నీ రెడీగా ఉంచమనడంతో క్షణాల్లో ట్రీట్మెంట్ కూడా మొదలైంది. అందరూ సంపత్కి ఏమవుతుందోనని బాధపడుతున్నారు. వరుణ్ పరిస్థితులను గురించి ఆలోచిస్తూ ఆందోళన పడుతున్నాడు. అటువంటి సమయంలో వర్షిని హర్నాథ్ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దాం తాతయ్య? మామయ్య పరిస్థితి బాలేదని నాకు తెలుసు, కానీ అందుకు బాధపడుతూ ఏడుస్తూ కూర్చునే సమయం కాదు ఇది. రాత్రి గడిచి తెల్లవారుతూనే ప్రమాదం పెద్ద ఎత్తున పొంచి ఉంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఏదో ఒక ఆలోచన చేయాలి అంటూ చాలా ధైర్యంగా చెప్పింది వర్షిని. వర్షిని అలా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటే తన ధైర్యం చూసి ఆశ్చర్యపోయాడు వరుణ్. ఎప్పుడూ కృంగిపోతూ ఏదో పోగొట్టుకున్నట్టు బాధపడుతూ ఉండే వర్షిని ఇంత ఆలోచనగా మాట్లాడడం తనకు ఒక్కసారిగా ఆమెలో కాలేజ్ రోజుల్లో ఉండే వర్షినినే కనిపించింది. హర్నాథ్ ఏమీ అంతుచిక్కని ప్రశ్నలతో తల పట్టుకుని కూర్చున్నారు. అందుకు మళ్ళీ అతని వైపు చూస్తున్న వర్షిని, ప్లీజ్ తాతయ్య, అలా మౌనంగా ఉండకండి, ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. మన దగ్గర ఎక్కువ సమయం కూడా లేదు, అందుకే ఏం చేసినా త్వరగా చెయ్యాలి. మామయ్య త్వరగా కోలుకోవాలి అంటే ఈ పరిస్థితుల్లో నుండి ఆఫీస్ మన ఆస్తులు బయటపడ్డాయి అని తెలిస్తే మాత్రమే జరుగుతుంది. కాబట్టి త్వరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అంటూ మళ్ళీ చెప్పింది వర్షిని. అవును తాతయ్య, వర్షిని చెప్పినట్టు బాధపడడం వల్ల పరిస్థితులు మారవు. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. నిజంగానే కంపెనీ టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి ఆఫీసులో ఎంప్లాయీగా లేని వ్యక్తి సీఈఓగా లేదా బోర్డు మెంబర్గా అయ్యే అవకాశం లేదా అంటూ కంగారుగా అడిగాడు వరుణ్. లేదు వరుణ్, ఈ కండిషన్ కేవలం మీ నాన్నగారి కోరిక మీద మాత్రమే యాడ్ చేశాను. అది కూడా తనకు ఇష్టం లేని విశ్వనాథ్ని ఎప్పుడైనా తెచ్చి నేను కంపెనీలో పెడతానేమో అన్న అనుమానంతో. కానీ ఇప్పుడు ఆ కండిషన్ని పట్టుకుని కూర్చుంది చరణి. అందుకే ఏం చేయాలో అర్థం కావటం లేదు అన్నారు హర్నాథ్. పోనీ తాతయ్య, సంపత్ మామయ్యకి కొడుకుగా వరుణ్ బావని సీఈఓని చేస్తే సరిపోతుంది కదా, అలా అయితే బావ కంపెనీని చేజారిపోకుండా కాపాడగలుగుతాడు కదా అంది రమ్య. లేదు రమ్య, ఆవేశంతో కాదు, ఆలోచనతో చూడు. ప్రస్తుతం మనకు కంపెనీ సీఈఓగా బాధ్యతలు నిర్వర్తించడం మాత్రమే కాదు, ఆ కంపెనీ చిక్కుల్లో పడకుండా 100 కోట్ల మొత్తం కూడా కావాలి. ఆ అమౌంట్ జనరేట్ అవ్వడానికి మనకున్న సమయం చాలా తక్కువ. ఇటువంటి పరిస్థితుల్లో వర్షిని సీఈఓగా మారితే తప్ప మన కంపెనీ మనం దక్కించుకోవడం కుదరని పని. మరైతే ఏం చేయాలి తాతయ్య? ఇప్పుడు మామయ్య అనుమతి లేకుండా, అతని సంతకం లేకుండా వర్షిని మన కంపెనీలో ఎంప్లాయీగా ఎలా మారుతుంది? మన సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది అంటూ చాలా టెన్షన్గా అడిగింది రమ్య.
తాతయ్య, ఇక ఆలోచించి సమయం వృధా చేయడం అనవసరం. నాన్నగారు సంతకం పెట్టే పరిస్థితుల్లో లేరు. రేపు ఉదయం మనం వర్షిణిని సీఈఓగా ప్రమాణం చేయిస్తాము అన్న సమయానికైనా అతను సంతకం పెడతారు అన్న గ్యారంటీ కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆలోచిస్తూ సమయం వృధా చేయకూడదు. పోనీ నాన్నగారు వేలిముద్ర వేయిస్తే ఆ విధంగా వర్షిణి ఎంప్లాయీగా మారిపోతే సరిపోతుంది కదా అన్నాడు వరుణ్ కాస్త డీప్గా ఆలోచించి. గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెడుతూ, అది ఒక మార్గమే వరుణ్, కానీ ఇటువంటి సిచ్యువేషన్లో మనం వేలిముద్రలతో పని కానిస్తే అవకాశం కోసం ఎదురుచూస్తున్న మీ అత్తయ్యకి మామయ్యకి చేజేతులా మనమే అవకాశాన్ని ఇచ్చినట్లుగా అవుతుంది. కావాలనే మనం మీ నాన్నగారిని మోసం చేసి థంబ్ ప్రింట్ తీసుకున్నామని సృష్టించి గొడవ పెట్టే అవకాశం ఉంది. దాంతో క్లయింట్స్ అందరూ పెద్ద ఎత్తున అల్లరి పెట్టినా పెడతారు. వెంటనే డబ్బులు రిటర్న్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తారు. అలాగే ఇవన్నీ తెలిస్తే స్పృహలోకి వచ్చిన తర్వాత మీ నాన్న పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించు. అందుకే అది సరైన నిర్ణయం కాదు అన్నారు హర్నాథ్ కాస్త ఆలోచించి. మామయ్య, మీరందరూ ఎందుకు కంగారు పడుతున్నారో నాకు మాత్రం తెలియదు, కానీ ఒక చిన్న ఆలోచన నాకు వచ్చింది అంటూ ముందుకు వచ్చింది శిశిర. వెంటనే శిశిర వైపు చూస్తూ, చెప్పు శిశిర, ఏంటి నీ ఆలోచన అని అడిగిన హర్నాథ్ వైపు తిరిగింది శిశిర. నాకు ఈ బిజినెస్ వ్యవహారాలు అవి తెలియవు మామయ్య, కానీ ప్రస్తుతం రమ్యనే బిజినెస్ చూసుకుంటోంది కదా, అటువంటి సమయంలో రమ్య సంతకం పెట్టకూడదా? లేదా అందాకలా వరుణ్ణి సీఈఓగా చేసి తన సంతకంతో వర్షిని ఎంప్లాయీగా మార్చి సీఈఓగా చేస్తే సరిపోతుంది కదా అంటూ అమాయకంగా అడిగింది శిశిర. నువ్వు చెప్పిందంతా నిజమే శిశిర, మన దగ్గర సమయం ఉంటే నువ్వు చెప్పినట్టుగానే చెయ్యొచ్చు, కానీ ప్రస్తుతం సమయం చాలా తక్కువ ఉంది. వరుణ్ సీఈఓ అవుతూనే చరణి ఖచ్చితంగా దుమారం లేపుతుంది. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా క్లయింట్స్ అందరినీ మన పైకి వదులుతుంది. అంతేకాదు, సీఈఓగా మారిన తర్వాత ఒక వ్యక్తి కనీసం 3 నెలలు ఆ పదవిలో ఉన్న తరువాతే అతనికి పూర్తి హక్కులు వచ్చేలా అగ్రిమెంట్ రాయించాం. కాబట్టి వరుణ్ ఆ పదవిలోకి వెళ్ళిన తరువాత 3 నెలల వరకు వేరొకరు సీఈఓ అయ్యే అవకాశమే లేదు అంటూ తేల్చి చెప్పారు హరినాథ్. దాంతో మళ్ళీ అందరూ ఆలోచనలో పడ్డారు. ఇదిలా ఉంటే అక్కడ రాజేశ్వరి మొదటిసారి సంపత్ ఆరోగ్యం బాగోలేదని తెలిసి ఇంట్లోనే ఉండి బాధపడినా ఈసారి మాత్రం సంపత్ని చూడకుండా ఉండలేకపోయింది. పైగా సంపత్ ఆఫీసులో జరుగుతున్న గొడవలన్నీ తెలిసిన తరువాత ఎలా అయినా కావలసినంత డబ్బులు ఇచ్చి వాళ్ళ కంపెనీకి సహాయం చేయాలి అని అనుకుంది. సంపత్ తన చేతుల్లో ఓడిపోవాలే కానీ వేరొకరి ముందు తలదించుకునే పరిస్థితి ఎదురవ్వకూడదు అని ఆలోచించింది. అందుకే పని కట్టుకుని మరీ హాస్పిటల్కి వచ్చింది రాజేశ్వరి. అప్పటికే టెన్షన్గా ఆలోచిస్తూ అందరూ ఐసీయూ బయట వెయిట్ చేస్తున్నారు. అక్కడికి వచ్చిన రాజేశ్వరిని చూస్తూనే అందరిలో టెన్షన్ ఇంకాస్త ఎక్కువైంది.
వరుణ్ మాత్రం రాజేశ్వరిని చూడగానే కోపంగా వెళ్ళి, ఏంటండి ఇంకా ఏం జరగాలని ఆశపడుతున్నారు? ఏం జరగలేదని కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చారు. మీరు కోరుకున్నవన్నీ జరుగుతున్నాయి కదా, సంతోషంగా పండగ చేసుకోండి. దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు. వరుణ్, సంపత్కి ఆరోగ్యం బాగాలేదని చూడ్డానికి వస్తే నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను ఇక్కడ గొడవ చేయడానికి రాలేదు, కేవలం మీ నాన్నగారిని చూసి వెళ్ళిపోదామనే వచ్చాను అంటూ చాలా కూల్గా చెప్పింది రాజేశ్వరి. అవసరం లేదు అంటూ చేయి అడ్డుపెట్టి, మీరు మా నాన్నగారిని చూడ్డానికి వచ్చారో లేక మనసులో ఏం పెట్టుకుని వచ్చారో తెలియనంత చంటి పిల్లాడిని కాదు, కాబట్టి మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తే మీకే మంచిది అంటూ చిన్న వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పాడు వరుణ్. ప్లీజ్ వరుణ్, అనవసరంగా ఏదేదో ఊహించుకుని గొడవ పడకు. పరిస్థితులన్నీ నాకు తెలిసాయి. ఇందులో నేను మీకు సహాయం చేద్దాం అనుకుంటున్నాను, అంతకు మించి చెడు ఉద్దేశం నాకేమీ లేదు అంది రాజేశ్వరి. వావ్, గ్రేట్ మిస్ రాజేశ్వరి గారు, సంపత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి కష్టం వస్తే సహాయం చేస్తారా? నమ్మిన వాళ్లకు చెప్పండి, మీ మాటలు నాకు కాదు అన్నాడు వరుణ్ కాస్త వెటకారంగా. ఓకే, నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం వరుణ్, కానీ నిజంగానే నేను సహాయం చేద్దామని వచ్చాను. సంపత్కి నాకు మధ్యలో ఉన్నది కేవలం బిజినెస్ రిలేటెడ్ శత్రుత్వమే. పర్సనల్గా మాకు ఎటువంటి గ్రిడ్జెస్ లేవు. తను ఆపదలో ఉన్నాడంటే ఆదుకోవడం, చేతనంత సహాయం చేయడం ఒక మనిషిగా నా బాధ్యత అంటూ చెప్పింది రాజేశ్వరి. ఆంటీ ఇక చాలు, ఇప్పటికే మేము చాలా ప్రాబ్లమ్స్తో ఉన్నాం. కొత్తగా మీరు సహాయం పేరుతో వచ్చి ఇంకా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయవలసిన అవసరమే లేదు. అయినా మీరు ఎందుకు సహాయం చేయాలని వచ్చారో నాకు తెలుసు. సహాయం పేరుతో డబ్బు ఇచ్చి కంపెనీని మీ చేజిక్కించుకుందామని ప్లాన్ చేస్తున్నారు, అంతే కదా అన్నాడు వరుణ్. అయ్యో వరుణ్, నువ్వు ఇంకా నన్ను అర్థం చేసుకోవట్లేదు. సరే హర్నాథ్ గారు, మీరైనా అర్థం చేసుకోండి. నిజంగానే నేను నిస్వార్థంగానే సహాయం చేద్దామని వచ్చాను అంటూ చెప్పింది రాజేశ్వరి. కష్టాన్ని తెలుసుకుని సహాయం చేయాలి అనే ఆలోచనతో ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు రాజేశ్వరి. కానీ ప్రస్తుతం మేమున్న పరిస్థితుల్లో మీ దగ్గర సహాయం తీసుకోలేం, ఇక మీరు వెళ్ళొచ్చు అని నిర్మోహమాటంగా చెప్పేశారు హర్నాథ్. సరే, సహాయం చేయాలని ముందుకు వచ్చాను, మీరు వద్దంటే బలవంతం చేసి ఒప్పించాల్సిన అవసరం నాకు లేదు. బట్ ఒక్క విషయం, రేపు ఉదయం పరిస్థితులు తలకిందులు అయ్యేలోగా బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. మీకు సహాయం చేయడానికి 24/7 ఎప్పుడూ నేను అందుబాటులోనే ఉంటాను. నా దగ్గర తలదించుకోవాల్సిన పని లేదు. కేవలం ఒక్క ఫోన్ చేయండి, వెంటనే మీకు కావలసిన అమౌంట్ అంతా నేను సెటిల్ చేసేస్తాను అని చెప్పి ఐసీయూ దగ్గరగా వెళ్ళి సంపత్తిని చూసి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది రాజేశ్వరి.
వెళుతూ వెళుతూ దూరంగా ఉన్న వర్షిణిని చూసి దగ్గరగా ఆగి, చూసావా వర్షిణి, నువ్వు అడుగుపెట్టిన కుటుంబం ఎలా అతఃపాతాళానికి వెళ్ళిపోతుందో, అందుకే నిన్ను నా కోడలుగా చేసుకోను అన్నది. అయినా నువ్వు సంపత్కి కోడలుగా వెళ్ళావు కాబట్టే నీకు ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలి అనిపిస్తోంది వర్షిణి. సహాయం చేస్తాను అంటూ వస్తే ఆ కుటుంబం కాదంటోంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నా సహాయం ఆ కుటుంబానికి చాలా అవసరం. అది నీకు తెలుసు. వాళ్ళలా తొందరపడి ఆలోచించే వ్యక్తిత్వం కాదు నీది. అందుకే నీకు మాత్రమే ఈ ఆఫర్ అన్న రాజేశ్వరి మాటలకు అయోమయంగా చూసింది వర్షిణి. ఏంటి ఆఫర్ అంటున్నారు, సహాయం చేస్తానంటున్నారు అంటూ ఆశ్చర్యపోతున్నావా వర్షిణి? ఏం లేదు వర్షిణి, సంపత్ ఆఫీస్లో సీక్రెట్ షేర్ హోల్డర్ ఎవరో ఇప్పటి వరకు తెలియదు. అది నువ్వే అని తెలిసిన తర్వాత చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అందుకే నువ్వు ఫ్యూచర్లో నీకు సంబంధించిన షేర్స్ నాకు ఇస్తానంటూ చిన్న అగ్రిమెంట్ మీద సంతకం పెడితే చాలు. ఇప్పుడు మీరున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేలా నేను చూసుకుంటాను. రేపు ఉదయం నువ్వు సీఈఓగా సంతకం పెట్టేందుకు కావలసిన అన్ని డాక్యుమెంట్స్ నేనే స్వయంగా దగ్గరుండి సిద్ధం చేయిస్తాను. కేవలం నన్ను నీ కంపెనీలో నీ ప్రాఫిట్ షేర్స్కి షేర్ హోల్డర్గా మారిస్తే చాలు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో Varshini. Now the ball is in your court. ఒక్క చిన్న సంతకం నిన్ను నీ కుటుంబాన్ని ఇంత పెద్ద ప్రాబ్లం నుండి బయటపడేస్తుంది అని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది రాజేశ్వరి. రాజేశ్వరి వెళ్ళిన దగ్గర నుండి వర్షిని ఆలోచనలో పడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తన కుటుంబం రోడ్డు మీదకు రాకూడదు, అంటే కంపెనీ చేజారిపోకూడదు. కానీ ఎలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ టెన్షన్గా తిరుగుతోంది. వర్షిని కంగారుగా ఉండటం చూసి దగ్గరకు వచ్చిన వరుణ్, ఏంటి వర్షిని కంగారు పడుతున్నావా? ఇందాక రాజేశ్వరి ఆంటీ చెప్పిన మాటలు విని ఆందోళన పడుతున్నావా లేక బాధపడుతున్నావా అంటూ అడిగాడు వరుణ్. రాజేశ్వరి వర్షినికి చెప్పిన డీల్ తెలియక కేవలం రాజేశ్వరి వచ్చినందుకే బాధపడుతోంది అనుకున్నాడు వరుణ్. లేదు వరుణ్, ఆవిడ చెప్పిన మాటల్లో కూడా నిజముంది. నేను అడుగుపెట్టిన తరువాతే ఇన్ని ప్రాబ్లమ్స్. నా వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్కి నేనే ఒక సొల్యూషన్ వెతకాలి. ఎలా అయినా కంపెనీ మన చేతుల్లో నుండి చేజారిపోకుండా కాపాడుకోవాలి. అందుకే ఆలోచిస్తున్నాను వరుణ్ అంది వర్షిని. కంగారు పడకు వర్షిని, ఖచ్చితంగా నాన్నగారికి రేపటికి మామూలు అవుతుంది అనిపిస్తోంది. నాన్నగారు స్పృహలోకి వస్తూనే తనకు అర్థమయ్యేలా చెప్పి అతని అంగీకారంతోనే నిన్ను ఈ కంపెనీకి సీఈఓగా మారుస్తాను అన్నాడు వరుణ్. ఆ నమ్మకం నాకు ఉంది వరుణ్, కానీ పరిస్థితులు సహకరించకపోతే అప్పుడేం చేయాలి? అందుకే ప్రత్యామ్నాయంగా ఆలోచించడం కూడా అవసరమే కదా అంది వర్షిని. నాకు కూడా ఏం అర్థం కావట్లేదు వర్షిని. చాలామంది దగ్గర ట్రై చేశాను, అమౌంట్ సెట్ అవ్వటం లేదు. 1, 2 కాదు 100 కోట్లు ఎవరు మాత్రం అంత తేలిగ్గా ఇస్తారు? ప్రస్తుతం మన ఆస్తులు కూడా చేజారిపోయినట్లు బయటకు లీక్ అయింది.
అందుకే ఎవ్వరూ డబ్బులు ఇవ్వటానికి, సహాయం చేయటానికి కనీసం సాహసించటం లేదు కూడా. ఆ భగవంతుడి మీద భారం వేయడం తప్ప ఏమీ చేయలేమేమో అనిపిస్తోంది అన్నాడు వరుణ్ కాస్త నిరుత్సాహంగా. వెంటనే ఆలోచనలో పడింది వర్షిణి. భగవంతుడి మీద భారం వేయడం కాదు వరుణ్, నేనే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను అనుకుంది వర్షిణి దృఢంగా. రాజేశ్వరి చెప్పిన కండిషన్ వరుణ్కి చెప్పటం తనకు ఇష్టం లేదు. అలాగే రాజేశ్వరి సహాయం తీసుకోవడం తప్ప వేరొక ప్రత్యామ్నాయం కూడా తనకు కనిపించటం లేదు. అందుకే ఏం చేయాలో ఆలోచిస్తూ ఆమె చెప్పినట్టుగా చేసేందుకే నిర్ణయించుకుంది వర్షిణి. ఏం ఆలోచిస్తున్నావు వర్షిణి అన్న వరుణ్ మాటలకు ఉలిక్కిపడి అతని వైపు చూసి, టెన్షన్ పడకు వరుణ్, అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. నువ్వు మామయ్యకి ఎలా ఉందో కనుక్కో అంది వర్షిణి. సరే, నువ్వు టెన్షన్ పడకు వర్షిణి, నేను వెళ్ళి అనుతో మాట్లాడతాను, నాన్నగారి హెల్త్ ఎలా ఉందో కనుక్కుంటాను అని వరుణ్ వెళ్ళాడు. అనుతో సంపత్ కండిషన్ గురించి మాట్లాడాడు. 48 గంటలు గడిస్తే గాని ఏమీ చెప్పలేమంటూ చెప్పింది అను. బాధగా వెనక్కు వచ్చాడు వరుణ్. ఎంత వెతికినా వర్షిణి హాస్పిటల్లో కనిపించలేదు. వెంటనే స్వప్నను, శిశిరను అడిగాడు. వాళ్ళు కూడా తమకు తెలియదని ఆ చుట్టుపక్కల వెతికారు. కానీ ఎక్కడా వర్షిణి కనిపించలేదు. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది. ఇంటి దగ్గర ఉందేమోనని వెంటనే వరుణ్ వెళ్ళాడు. కానీ ఇంటి దగ్గర కూడా వర్షిణి లేదు. ఇక వరుణ్లో కంగారు ఎక్కువైంది. రాత్రంతా వెతుకుతూనే ఉన్నాడు. కానీ వర్షిణి ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తోందో తెలియలేదు. మరుసటి రోజు ఉదయానికి కూడా సంపత్ కండిషన్ సీరియస్గానే ఉంది. వర్షిణి ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో తెలియలేదు. ఏం జరుగుతుందో అని కంగారు మొదలైంది అందరిలో. ఎంత ఆలోచించినా వర్షిణి గురించి ఏమీ తెలియటం లేదు. ఉదయం 10:30కు వర్షిణిని సీఈఓగా ప్రకటిస్తాము అని చెప్పారు. కానీ ఏం జరుగుతుందో అని అందరూ టెన్షన్గా ఉన్నారు. హర్నాథ్, వరుణ్, రమ్య ఆఫీస్కి బయలుదేరారు. కానీ అప్పటికే వర్షిణి సీఈఓగా సంతకం పెట్టేందుకు సిద్ధమైంది. అప్పటి వరకు కనిపించకుండా పోయిన వర్షిణి ఒక్కసారిగా అక్కడ ప్రత్యక్షం అవ్వడంతో ఆశ్చర్యపోయారు అందరూ. అప్పటికే అక్కడ మీడియాతో పాటు చరణి, చక్రి ఉన్నారు. సమయానికి రాజేశ్వరి కూడా ఆఫీస్కి రావడంతో ఇంకా అయోమయం, ఆందోళన పెరిగాయి అందరిలో. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంతకీ వర్షిణి సీఈఓగా మారడానికి రాజేశ్వరికి షేర్ హోల్డర్గా అగ్రిమెంట్పై సంతకం పెట్టిందా? అది తెలిసి వరుణ్, హర్నాథ్ ఎలా రియాక్ట్ అవుతారు? ఇప్పుడు సంపత్ కంపెనీలో ఏం జరగబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Keep smiling. మీ నివేదిత ఆదిత్య.